ఈ వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే కొన్ని స్మాల్ english సెంటెన్సెస్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. I should study, నేను చదువుకోవాలి. I should study, నేను చదువుకోవాలి. I should speak, నేను మాట్లాడాలి. I should speak, నేను మాట్లాడాలి. I should listen, నేను వినవలెను. I should listen, నేను వినవలెను. I should try, నేను ప్రయత్నించాలి. I should try, నేను ప్రయత్నించాలి. I should ask, నేను అడగవలెను. I should ask, నేను అడగవలెను. I should leave, నేను బయలుదేరాలి. I should leave, నేను బయలుదేరాలి. I should wait, నేను వేచి ఉండాలి. I should wait, నేను వేచి ఉండాలి. I should think, నేను ఆలోచించాలి. I should think, నేను ఆలోచించాలి. Thank you for watching this video.